Pink Moon.
అనగనగా ఒక ఊరు. ఆ ఊరి బయట వాములదొడ్లో ఒక పిల్లి ఉండేది. దానికో బుల్లి పిల్లికున పుట్టింది. పాపం, పిల్లికునని కన్నవెంటనే దాని తల్లి చనిపోయింది. తల్లి లేని పిల్లికునకి పిల్లి భాష తెలియలేదు. పిల్లికునకి ఆకలి వేసింది, పాలు కావాలి. కాని ఎలా అడగాలో తెలియలేదు పిల్లికునకి. పాపం, ఆకలితో ఆవురావురుమంటూ పిల్లికున వీధిలో పడింది. ఏడుస్తూ నడుస్తోంది. దారిలో దానికొక కుక్కపిల్ల కనబడింది. పిల్లికునని కుక్కపిల్ల ఈలా అదిగింది. పిల్లికున, పిల్లికున, తెల్ల తెల్లని పిల్లికున, కళ్ల నీళ్లు ఎందుకమ్మా? ఏడుస్తూనే అంది పిల్లికున. కుక్కపిల్ల, కుక్కపిల్ల, ఒక్క సంగతి చెప్పగలవా? తల్లి లేని పిల్లికున ఆకలేస్తే పాలకోసం ఎలా అడుగుతోంది? కుక్కపిల్ల అంది. భోభోమని అరుస్తాను, పసందైన కుక్కభాష. నీకు పాలు కావాలా? భోభోమని అరిచిచుడు. పిల్లికున అంది. భోభోమని అరవలేను, బాగులేదు కుక్కభాష. మాతృభాష తప్ప నాకు మరో భాష వద్దు వద్దు అని పిల్లికున అక్కనుంచి వెళ్ళిపోయింది. దారిలో కోడెదూడ కనబడింది. అడిగితే అంభా అని అరవమంది. పిల్లికూనకి ఆ భాష నచ్చలేదు. కాకిపిల్ల కనబడింది. కాకా అని అరవమంది. కప్పపిల్ల కనబడింది. బెక బెకమని పిలవమంది. మేకపిల్ల కనబడింది. మేమే అని అడగమంది. పిల్లికున ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఈ భాషలేవి నాకు వద్దనుకుంది. ఆఖరికి ఒక పెద్ద పిల్లి కనబడింది. ఏడుస్తున్న పిల్లికునని బుజ్జగించి, పిల్లికునా, పిల్లికునా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగింది. ఆకలేస్తే పాలకోసం అమ్మ నేమని అడుగుతావ్ అని అడిగింది పిల్లికున. మ్యావ్ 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 అని బోధించింది పెద్దపిల్లి. పిల్లికూనకి తల్లిభాష అర్థం చేసుకోంది. మ్యావ్ మ్యావ్ మని పాడుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళింది. ఆ ఇంట్లో శారద అనే అమ్మాయి ఉంది. తల్లిలేని పిల్లికున మ్యావ్ మ్యావ్ అంది. శారద దాని భాష అర్థం చేసుకోంది. ఓహో, ఆకలేస్తోందా పిల్లికునా? పాలు తెస్తాను తాగు అని శారద ఒక పళ్ళెం నిండా పాలుపోసి తెచ్చింది. పిల్లికున సంతోషంతో పాలన్నీ తాగింది. ఇద్దరు కలిసి ఆడుకున్నారు. ఆఖరికి అలసిపోయి శారద చాలాసేపు నిద్రపోయింది. పిల్లికున కూడా ఒకమూల హాయిగా నిద్రపోయింది. ఇక కథ కంచికి, మనం ఇంటికి.